నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం అసలే ఛాంపియన్స్ ట్రోఫీ ఆపైన ఇండియా పాకిస్తాన్ అందులోనూ ఆదివారం రెండు వేల పదిహేడు ఫైనల్ పోరు తర్వాత దెబ్బకు దెబ్బ తీసేందుకు అంది వచ్చినటువంటి మహదవకాశం దుబాయ్ వేదికగా జరిగే దాయాదుల పోరుపై అంచనాలు ఇంకే స్థాయిలో ఉంటాయో చెప్పనవసరం లేదు చిరకాల ప్రత్యర్థితో ఈ పోరులో టీమిండియా లెక్కలు సరిచేస్తుందా ఇరు కూర్పు ఫామ్ గణాంకాలపై విశ్లేషకులు ఏమంటున్నారు రోహిత్ సేనలో గేమ్ చేంజర్లు ఎవరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది అభిమానులకు పండగలా వస్తున్న ఈ హై వోల్టేజీ ఫైట్లో ఎవరి ఛాన్సెస్ ఏంటి టోర్నీలో నిలవాలంటే గెలవాల్సిన పరిస్థితుల్లో పాకిస్తాన్ ఈ ఒక్కటి కసిగా కొట్టేసి అదే ఊపులో కప్పు ఎగరేసుకురావాలని ఉవ్విళ్ళూరుతున్న భారత్ బలాబలాలు అవకాశాలు ఎలా ఉన్నాయి ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు వై వెంకటేష్ గారు ఆంధ్ర అండర్ ట్వంటీ త్రీ పురుషుల జట్టు మేనేజర్ అలాగే విజయ్ మహావాది గారు క్రికెట్ వ్యాఖ్యాత విశ్లేషకులు వెంకటేష్ గారు ఎంతో కాలంగా ఎదురు చూసిన సమయం రానే వచ్చింది మనది కానీ రోజు అనుకుంటూ ఇంతకాలం సరిపెట్టుకుంటూ వచ్చిన రెండు వేల పదిహేడు పరాభావానికి ప్రతీకార్థం తీసుకోవడానికి ఇండియాకి చాలా మంచి ఛాన్స్ వచ్చింది ఈ మ్యాచ్ పైన మీ అంచనాలు ఏంటి వెంకటేష్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే చెప్పండి చెప్పండి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే వరల్డ్ వైడ్గా కూడా ఒక సంబరంలాగా ఉంటుంది ఎందుకంటే అందరూ కూడా టీవీ ముందు కూర్చోవడానికి ప్లాన్ ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ అనే మ్యాచ్ అనేది ఒక వార్ అని అన్నం జస్ట్ ఇది క్రికెట్ వార్ అనమాట ఉంటుందంటే టోటల్ మీద ఇండియా మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ మన నాట్ ఓన్లీ ఇండియా పాకిస్తాన్ ఆడియన్సే చూడడానికి ట్రై చేయరు అది వరల్డ్ వైడ్గా చూస్తారు ఎందుకంటే ఈ మ్యాచ్ అనేది అంత ఇంపార్టెంట్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఈ మధ్యలోనే అంత మంచి ఓరావరిగా ఉంటుంది కాబట్టి ఈ మ్యాచ్ చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం అలాగే కాకపోతే మన పాకిస్తాన్ మ్యాచ్ ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లోని న్యూజిలాండ్ తోటి పాకిస్తాన్ మ్యాచ్ ఓడిపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్ ఉండడం వల్ల ఈ అడ్వాంటేజ్ మనం ఇండియా రేపు తీసుకుంటుందని నేను చాలా జో ఆశిస్తున్నాను ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇండియా కూడా ఫుల్ ఫామ్లో ఉన్నారు రోహిత్ శర్మ ఫామ్ లోకి వచ్చాడు గిల్ ఫామ్లో ఉన్నాడు శ్రేయస్ హైర్ ఫామ్లో ఉన్నాడు కేఎల్ రావు ఫామ్లో ఉన్నారు వీళ్ళందరూ అందరూ ఫామ్లో ఉన్నారు కాబట్టి రేపు మ్యాచ్ చాలా అద్భుతంగా ఉంటుంది హోరహోరీగా ఉంటుందనేసి నేను ఆశిస్తున్నాను అండి ఓకే సార్ ఇండియా పాకిస్తాన్ అంటేనే వెంకటేష్ గారు చాలా ఉత్కంఠ ఉంటుంది అన్ని వైపుల నుంచి ఒక రకమైన ఒత్తిడి ఉంటుంది ఆటగాళ్ల మీద కూడా దీన్ని ఏ విధంగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంది కరెక్ట్గా ఆదివారం కూడా కలిసి వచ్చింది ఎస్ మీరు చెప్పేది కరెక్టే ఎందుకంటే ఇద్దరు ఇద్దరు రెండు టీముల ప్లేయర్లకు కూడా కొంచెం ఒత్తిడి అనేది కామన్గా ఉంటుంది ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ అంటేనే ఆల్మోస్ట్ అండర్ ప్రెజర్లో కొంచెం ఉంటారు కాకపోతే మ్యాచ్ వన్స్ కానీ గ్రౌండ్లో దిగిన తర్వాత మ్యాచ్ ప్రెజర్ అనేది రిలీజ్ అయిపోతుంది ఎందుకంటే ఆటోమేటిక్గా పొజిషన్ బట్టి సిచ్యువేషన్ బట్టి ఎందుకంటే ఇండియా టీం ఫుల్ ఫామ్లో ఉన్నది ఆల్మోస్ట్ ఆధిపత్యం వహిస్తుంది అని ఎందుకంటే పాకిస్తాన్ బౌలింగ్ స్ట్రెంత్ కానీ లేకపోతే బ్యాటింగ్ స్ట్రెంత్ కానీ పొజిషన్ అంతా కూడా ఒక ఫస్ట్ మ్యాచ్ చూసాం న్యూజిలాండ్ తోటి మనం మ్యాచ్ చూసాం కాబట్టి ఇండియా కొంత ఈజీ అవుతుంది నేను ఆలోచిస్తాను సో ఒత్తిడి అనేది పెద్ద అంత పెద్ద ఉండదు ఎందుకంటే ఇంత పెద్ద ఇంటర్నేషనల్ క్రికెట్స్ ఇంత చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది క్రికెట్స్ అందరికీ కూడా అంత ఒత్తిడిగా ఫీల్ అవర్స్ నేను ఆలోచిస్తున్నాను అండి విజయ్ గారు ఇప్పుడు దాయాది పాకిస్తాన్ కూడా మొన్న ఓడిపోయినప్పటికీ లేకపోతే కొన్ని ఫలితాలు అటు ఇటు అయినప్పటికీ తక్కువ అంచనా వేయడానికి ఏమీ లేదు వాళ్ళు కూడా చాలా పక్కగా పోరాడతారు ఇండియా అనగానే ఒక రకమైన కసితో ఉంటారు వాళ్ళు కూడా ఏ మాత్రం తేడా వచ్చినా అసలు టోర్నీ నుంచి ఇంటి ముఖం పట్టాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అట్లాంటిది పరిస్థితిని ఏ ఆతిథ్య జట్టు కూడా జనరల్గా కోరుకోదు ఎందుకంటే వాళ్ళే ఈ మొత్తం టోర్నీకి ఆతిథ్యం ఇస్తున్నారు ఈ కోణంలో చూస్తే ఈ మ్యాచ్ పైన మీరే ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ వెయ్యి కళ్ళతోటి అందరు కూడా స్పెక్టేటర్స్ ఎంజాయ్ చేసే మూమెంట్ అనేది మరొకసారి వచ్చింది ఎందుకంటే మీరు చెప్పినట్టుగా పాకిస్తాన్ టూ థౌజండ్ సెవెంటీన్ ఇప్పటి వరకు చూస్తే ఇండియా టీంలో పాకిస్తాన్ టీంలో చాంపియన్స్ ట్రోఫీలో ఎవరైతే ఆడారో వాళ్లే ఉన్నారు యాక్చువల్గా చెప్పాలంటే పాకిస్తాన్ లో ఒకళ్ళు ఇద్దరు తక్కువ ఉన్నారు కానీ ఎక్కువ ప్లేయర్స్ టూ థౌజండ్ లో చాంపియన్స్ ట్రోఫీలో ఎవరైతే ఆడారో విరాట్ కోహ్లీ తర్వాత రోహిత్ శర్మ వీళ్ళంతా కూడా ఎక్కువ ప్లేయర్స్ ఇండియాలో ఉన్నారు మీరు చెప్పినట్టుగా పాకిస్తాన్ ఇండియా ఈ ఇరు జట్ల మధ్యన ఎప్పుడు కూడా పోర్ జరిగినప్పుడు ఒక్కటి మాత్రం మనం కంపల్సరీ మైండ్ మైండ్ లో పెట్టుకోవాలి అప్పుడు పాకిస్తాన్ టూ థౌజండ్ సెవెంటీన్ లో నిజంగా చెప్పాలంటే అప్పుడెప్పుడు వచ్చింది అంత పెద్ద ఎక్స్పీరియన్స్ అనేది లేకుండే ఇన్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఎక్కువగా ఉన్నారు అయినా కూడా వాళ్ళు ఒక కసితో ఇండియాతో అంటే ఒక కసి అనేది డెఫినెట్ గా ఉంటుంది ఎందుకంటే అదే ఛాంపియన్స్ ట్రోఫీ టూ థౌసండ్ సెవెంటీన్ లో వన్ ట్వంటీ ఫోర్ రన్స్ తోటి లీగ్ లో మ్యాచ్ పాకిస్తాన్ మీద ఇండియా గెలిచింది కానీ ఫైనల్లో ఎప్పుడైతే ఇండియాతో వచ్చిందో వన్ ఎయిటీ రన్స్ తోటి అంటే ఒక బిగ్ మార్జిన్ ఇప్పటి వరకు ఒక ఫైనల్ మ్యాచ్ లో అంత గ్రేట్ విక్టరీ పాకిస్తాన్ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇండియా మీద డామినెన్స్ తోటి ఆడిన తీరు లేదు సో ఆ కసి అనేది ఇండియాకు డెఫినెట్ గా ఇప్పుడు రివెంజ్ తీసుకునే అవకాశం ఉంటుంది బట్ ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచిస్తే కనుక అప్పటికి ఇప్పటికీ ప్లేయర్స్ చాలా పాకిస్తాన్ లో ఎక్స్పీరియన్స్డ్ అయినారు ఎక్స్పీరియన్స్డ్ అయినారు కానీ ఇప్పటికీ అవగాహన లోపం అనేది ఆ పాకిస్తాన్ టీంలో ఇంకా వెంటాడుతూనే ఉన్నది బట్ విక్టరీస్ వాళ్ళు మాత్రం కసిగా ఆడి సాధిస్తుంటారు అందులోకి డెఫినెట్ గా అగెనెస్ట్ ఇండియా వాళ్ళకి ఏదో ఒక రకమైన పూనకం అంటాం కదా ఆ పూనకం అనేది వచ్చి వాళ్ళు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఫీల్డింగ్ లో కానీ ఆ కసి ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ లేకుండా చాలా చక్కగా ఆడి గెలవాలి అనే ఆ జీల్ అనేది వాళ్ళలో ఎక్కువగా అనిపిస్తుంటది మన ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు డెఫినెట్ గా గ్రేట్ ప్లేయర్స్ ఉన్నారు ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నారు అందులోకి మెంటల్ గా చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది ఎప్పుడు ఇండియా కూడా సిచ్యువేషన్ అనుగుణంగా ఇందాక టెన్షన్ సిచువేషన్ అన్నాం ప్రెషర్ సిచువేషన్ అన్నాం కదా దాని గురించి ఒకవేళ కనుక చిన్నగా మనం క్రిస్పీగా ఒకటి రెండు మాటలు చెప్పుకుంటే కనుక వెరీ సింపుల్ ఒకటి ఎందుకంటే హైప్ మ్యాచ్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అంటే డెఫినెట్ గా ఉంటుంది ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ అయినా కూడా అదే రకంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా అయినా కూడా అదే రకంగా ఉంటుంది బట్ ఇండియా పాకిస్తాన్ క్రికెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతా హైప్ అనేది వరల్డ్ వైడ్ మనం ఎక్కడ కూడా చూడం సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఇప్పటి వరకు ప్రెషర్ గా మనం ఏదైతే భావిస్తుంటామో పాకిస్తాన్ ప్లేయర్స్ లో చాలా చాలా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఈ మ్యాచ్ కనుక ఇండియాతో ఓడిపోతే చాలా చాలా టఫ్ సిచువేషన్ ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి బయట తొలిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఒకవేళ కనుక ఇండియాతో ఓడిపోతే వాళ్ళు మళ్ళీ ఇండియా ఓడి ఇండియా బిగ్ మార్జిన్ తోటి న్యూజిలాండ్ బిగ్ మార్జిన్ తోటి ఓడిపోతేనే ఏమన్నా ఆవగించేంత అవకాశం వాళ్ళకు ఉండే అవకాశం ఉంటది కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇండియా తోటి ఈ మ్యాచ్ చేజార్చుకోకుండా చాలా పటిష్టంగా గట్టిగా ఎక్కడ కూడా వ్యూహాత్మకంగా చిన్న మిస్టేక్ చేయకుండా కూడా గెలవాలనే ఆ యొక్క జీల్ పాకిస్తాన్లో పాకిస్తాన్ లో డెఫినెట్ గా ఉంటుంది దాన్ని ఛాలెంజింగ్ గా మన రోహిత్ శర్మ ఏ రకంగా తీసుకుంటాడు అనేది మన రేపు వేచి రాసింది వెంకటేష్ గారు అలాగే గంభీర్ కోచ్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రత్యర్థి జట్లకే కాదు అసలు టీమిండియా అభిమానులకు కూడా తుది జట్టు ఎలా ఉంటుంది అనేది అంత చిక్కకుండా పోతుంది పాకిస్తాన్ మ్యాచ్ లో కూడా ఈ విధంగానే ఉండే అవకాశం ఉందంటారా అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉందంటారా నేనైతే బ్యాటింగ్ ఆర్డర్లో చేంజింగ్ అయితే కనబడదు గంభీర్ యొక్క ప్లాన్ కానీ సిస్టమ్ కానీ ఏమి చేంజింగ్ ఏమి లేదండి జనరల్గా ఏంటంటే గంభీర్ స్టార్టింగ్ స్టార్టింగ్లో వచ్చిన తర్వాత టీంతో కొంచెం సెట్ అవడానికి టైం పట్టింది సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ హెడ్ కోచ్గా టీం అందరితో కూడా బాగా సెట్ అయిపోయారు కాబట్టి అసలు చేంజింగ్స్ కానీ ఏ చేంజింగ్స్ కానీ ఉండవండి ఎందుకంటే ఏదైతే బంగ్లాదేశ్తో టీం ఆడిందో అందులో ఒక స్పిన్నర్ మార్చి చేంజ్ చేయవచ్చు ఎందుకంటే ఫాస్ట్ బౌలర్ యాక్చువల్లీ స్పిన్నర్ స్పిన్ ట్రాక్ అనుకుని మనం యాక్చువల్లీ దుబాయ్ కలిసి స్పిన్ ట్రాక్ అనుకున్నాం బట్ అది ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కింద మనకి కనబడుతుంది కాబట్టి అందులో చేంజింగ్ ఉంటే కూడా ఫాస్ట్ బౌలర్ని ఏదైనా చేంజ్ చేయొచ్చు ఒక హర్షదీప్ తేవడానికి ఛాన్సెస్ ఉన్నాయి తప్ప అంత చేంజింగ్ అయితే పెద్దగా కనబడదండి ఎందుకంటే గంభీర్ ఇప్పుడు సిస్టమ్ ప్లాన్ అంతా కూడా చాలా బాగుంది ఎందుకంటే మొన్న ఇంగ్లాండ్ సిరీస్ హోమ్ సిరీస్ లో చూస్తే మూడు మ్యాచ్లు కూడా చాలా చక్కగా ఆడింది అలాగే టీ ట్వంటీ సిరీస్ కానీ చాలా వన్ డే సిరీస్ కానీ చాలా చక్కగా ఆడింది సో గంభీర్ ప్లాన్ అంతా చాలా బాగుంది టీమ్ చేంజింగ్స్ అయితే ఛాన్సెస్ లేవు ఏదైతే బంగ్లాదేశ్ టీమ్ అని ఒక చేంజెస్ ఛాన్సెస్ ఉన్నాయి స్పిన్నర్ బదులు ఒక ఫాస్ట్ బౌలర్ రావడానికి హర్షదీప్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి సో టీమ్ అనేది చాలా బ్యాలెన్స్గా ఉంది ఇప్పుడు గంభీర్ పూర్తి టీం తోటి ఒక అవగాహన వచ్చిందండి ఒక అండర్స్టాండింగ్ వచ్చింది అంటే టీం పొజిషన్ ఏంటి స్టార్టింగ్ కాబట్టి కొంచెం మీరు అన్నట్టుగా ఒక ఏదో అందరికి అందట్లేదు అనుకున్న బట్ కాదండి గంభీర్ ఈజ్ ద చాలా మోస్ట్ సీనియర్ ప్లేయర్ అండ్ చాలా ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ కాబట్టి ఇప్పుడు ఇప్పుడు టీం టీంతో బాగా వెల్ సెటిల్ అయ్యాడు సో డ్రెస్సింగ్ రూమ్ అట్మాస్ఫియర్ కూడా ఇప్పుడు చాలా బాగుంది సో డ్రెస్సింగ్ రూమ్ అట్మాస్ఫియర్ బాగా సెట్ చేశారు కాబట్టి సో రోహిత్ శర్మ అండ్ గంభీర్ మంచి అండర్స్టాండింగ్ తోటి ఉన్నారు సో టీమ్ చేంజింగ్స్ అయితే ఉండవండి నేను అనుకుంటే ఎందుకంటే బంగ్లాదేశ్ టీం తోటి ఏదైతే ఉందో ఒక చేంజింగ్ ఛాన్సెస్ ఉన్నాయి ఎందుకంటే పాకిస్తాన్ ందులో ఫాస్ట్ ట్రాక్ కాబట్టి సో దాన్ని చేంజ్ ఛాన్సెస్ ఉన్నాయండి అంతకు మించి ఇంకా చేంజింగ్స్ గంభీర్ అయితే పొజిషన్ అయితే చాలా బాగుందండి బాగా టీంతో సెట్ అయ్యాడు నో అతనేదో అనుకోకుండా ఏదైనా మనం అనుకోని మార్పులు చేయడానికి ఏమీ కనబట్టలేదు కూడా అక్కడ టీంలోని అది పొజిషన్ అండి ఓకే విజయ్ గారు ఇప్పుడు బౌలింగ్ పరంగా చూస్తే షమీకి తోడుగా బంతిని ఎవరు పంచుకునే అవకాశం ఉంది అలాగే స్పిన్లో జడేజా అక్షర్ తోడుగా మూడో స్పిన్నర్గా కులదీపే కొనసాగుతాడా లేకపోతే పాక్ జెట్లో ఎడమ చేతి వాడటం వాళ్ళని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాషింగ్టన్ సుందర్ ఇస్తారంటారా వెరీ ఇంట్రెస్టింగ్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది చర్చిస్తున్నారు డెఫినెట్ గా నా పాయింట్ ఆఫ్ నేను ఏమనుకుంటా అంటే రానా అఫ్ కోర్స్ లాస్ట్ మ్యాచ్ లో మంచి బౌలింగ్ చేసినప్పుడు కూడా స్టార్టింగ్ లో అండ్ లెంత్ గానీ అది కానీ కొంచెం స్ట్రగుల్ అయ్యే పరిస్థితి మనం చూసాం బట్ వికెట్లు తీశాడు అనుకోండి మూడు వికెట్లు దాన్ని మనం పక్కకు పెడితే యాక్చువల్గా గా చెప్పాలంటే టు బి ఫ్రాంక్ చెప్పానంటే అగెనెస్ట్ పాకిస్తాన్ తోటి ఇందాక వెంకటేష్ గారు చెప్పినట్టు కూడా నేను అనుకుంటా కదా అంటే ఆ రానా ప్లేస్ లో కూడా హజ్దీప్ సింగ్ ను లెఫ్ట్ ఆర్మ్ తీసుకువస్తారు అక్షర్ పటేల్ ఉంటాడు డెఫినెట్ గా కుల్దీప్ కూడా ఉండే అవకాశం ఉంటుంది మెయిన్ గా ఇంకొక విషయం మనం ఇక్కడ చర్చిస్తే కనుక ఈ దుబాయ్ ట్రాక్ ఏదైతే ఉందో పర్టికులర్ గా ఒకప్పటి స్లో ట్రాక్ కాదు కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేశారు అందులోకి పర్టికులర్ గా స్పిన్ బౌలర్స్ ఎక్కువగా డామినెన్స్ చేస్తున్నారు మ్యాచ్ కొనసాగుతున్న టర్న్ సమయంలో కొంతసేపటికి ఆ టర్న్ అనేది కూడా మనం ఎక్కువగా చూస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎప్పటినట్టుగా షమి కి తోడుగా హజ్దీప్ సింగ్ ఎందుకంటే ఒకటి ఎక్స్పీరియన్స్డ్ కూడా ఆయన ఇప్పుడు రానాతో కంపేర్ చేస్తే ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్డ్ కూడా అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అగనెస్ పాకిస్తాన్ లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలర్స్ స్పిన్నర్స్ ఎలా అయితే అవసరమో అంతే ఇంపార్టెన్స్ కూడా మనం ఎక్స్పీరియన్స్ అనేది కూడా చాలా చాలా చూడాలి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్ గా ఒకటి రెండు మార్పులు అయితే మనం ఈ మ్యాచ్ లో పర్టికులర్ ఎందుకంటే మ్యాచ్ అఫ్ కోర్స్ ఇండియా గెలిచింది బంగ్లాదేశ్ తోటి అయినప్పటికీ కూడా రెండు రెండు చేంజెస్ అయితే చూసే అవకాశం అయితే ఉంది అలాగే స్పిన్నర్ల పరంగా అంటారు విజయ్ గారు స్పిన్ డిపార్ట్మెంట్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ చాలా హుందాగా ఆడతారు మనకు అందరికి కూడా తెలుసు అందులోకి బాబర్ ఆజమ్ రిజ్వాన్ వాళ్ళు కనుక ఆడుతూ ఉంటే వాళ్ళు స్వీప్ షాట్స్ ఏ రకంగా ఆడుతారో మనం చూస్తున్నాం అందుకే గా చెప్పాలంటే ఇక్కడ స్పిన్ బౌలింగ్ లో కొంచెం చైనామన్ బౌలర్ ఏదైతే ఉందో కుల్దీప్ యాదవ్ తాను చాలా ఎఫెక్టివ్గా బౌలింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఇక్కడ టెంప్టేషన్ కనుక గురి గురైతే ఒకటి రెండు వికెట్లు వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం స్పిన్ డిపార్ట్మెంట్ లో కుల్దీప్ యాదవ్ ఆ తర్వాత నేను అంటే అక్సర్ పటేల్ కూడా ఆడే అవకాశాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి ఓకే సార్ గారు ఇప్పుడు దుబాయ్ పిచ్ స్వభావం అలాగే దానికి సంబంధించిన ప్రభావం ఆదివారం జరిగే మ్యాచ్ మీద ఏ విధంగా ఉండొచ్చు అలాగే బంగ్లాదేశ్ మ్యాచ్కి సంబంధించి పరిశీలిస్తే మనం చిన్న టార్గెట్ కానీ చేజింగ్లో భారత్ బ్యాటర్లు కొంత కష్టపడ్డట్టు అనిపించింది అలాగే బంతి పాత పాడిన తర్వాత బ్యాట్ మీదికి రావడం రాకపోవడం దానివల్ల కూడా ఇబ్బంది పడ్డారు ఆదివారం జరిగే మ్యాచ్లో ఈ పరిస్థితులు ఏ విధంగా ఉండవచ్చు అంటారు సో యాక్చువల్లీ పిచ్ ప్రభావం అనేది ఏమి ఉండదండి ఇందులో ఏంటంటే యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది సో సన్ నైట్ అవ్వేసరికి డ్యూ అనేది సో రావడం వల్ల మొన్న బాల్ అనేది స్లో ఉన్నది యాక్చువల్లీ బాల్ బాల్ పా ఓల్డ్ అనేది కాదండి టూ బాల్స్ వాడతారు వాళ్ళు కాకపోతే ఏంటంటే డ్యూ వల్ల కొంచెం వికెట్ అనేది స్లో అవుతుంది సో దానివల్ల ఏంటంటే బ్యాటింగ్ అనేది ఇబ్బంది అవుతుంది అదే రేపు బ్యాటింగ్ అనేది ఫస్ట్ టాస్ కూడా కొంచెం కీలకమండి ఎవరైతే టాస్ గెలుస్తారో ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటారనేసి మేము అనుకుంటున్నాం ఎందుకంటే చా డ్యూ అనేది చాలా ఫ్యాక్ డ్యూ ఫ్యాక్టర్ అయితే కనబడుతుందండి ఎందుకంటే మన బంగ్లాదేశ్ మ్యాచ్ కూడా చూస్తుంటే వికెట్ చాలా కొంచెం స్లో అయిందండి సో దానివల్ల ఏంటంటే అది యాక్చువల్లీ ఫాస్ట్ ట్రాక్ బట్ కొంచెం స్లో అవడం వల్ల సో రే వికెట్ స్వభావం అనేది మారట్లేదు డ్యూ డ్యూ వల్ల సో అది వికెట్ కొంచెం స్లో అవడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది టాస్ గెలిచిన వెంటే బ్యాటింగ్ తీసుకుంటే ఫస్ట్ టార్గెట్ మంచి టార్గెట్ ఇస్తే మనకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి బట్ వికెట్ స్వభావం అనేది మనం అనుకున్నట్టుగా అయితే లేదండి మనం యాక్చువల్లీ జనరల్గా వికెట్ స్వభావం స్పిన్ ట్రాక్ మధ్య స్పిన్నర్స్కి అనుకూలిస్తుంది అనుకున్నాం బట్ అది కాదు మన విజయ్ గారు చెప్పినట్టుగా అది కొంచెం ఫాస్ట్ ట్రాక్ కనబడుతుందండి సో దానివల్ల అంత ఇబ్బంది అయితే ఉండదండి సో ఇండియన్ బ్యాట్స్మెన్కి అయితే అంత ప్రాబ్లం అయితే లేదండి ఎందుకంటే ఇది ఏషియన్ రీజన్లో కంట్రీ కంట్రీలో జరుగుతుంది కాబట్టి వీళ్ళందరికీ అన్నింటి అందరికీ అన్ని అలవాటేనండి కంప్లీట్గా సో పెద్ద పిచ్ స్వభావానికి పెద్ద సంబంధం లేదండి సో టాస్ అనేది ఇంపార్టెంట్ టాస్ గెలిస్తే ఎవరైతే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తారో వాళ్ళకి బాగుంటుందండి కొంచెం పెద్ద స్కోర్ పెడితే ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్ కనబడుతుంది కాబట్టి సో వికెట్ అనేది స్లో అవుతుంది సో దానివల్ల మనకి బాగు బెనిఫిట్ అవుతుందండి విజయ్ గారు అలాగే ఇప్పుడు వెంకటేష్ గారు చెప్పినట్టు పిచ్తో పాటు మరో ముఖ్యమైన అంశం ఏంటంటే టాస్ ఎప్పుడు దీని మీద చర్చ జరుగుతూనే ఉంటుంది దుబాయ్లో ఈ విషయం మరీ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ఫ్లడ్ లైట్లు వెలుతురులో అది కూడా మంచు ప్రభావం ఉంటుంది అనే అంచనాలు కూడా దీనికి ఒక కారణం ఇది ఆదివారం జరిగే మ్యాచ్లో టాస్ నెగ్గిన జట్టు బ్యాటింగ్ ఎంచుకుంటుందా లేకపోతే చేజింగ్కే ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉందంటారా వెరీ ఇంట్రెస్టింగ్ మీరు అడిగిన క్వశ్చన్లో ఈ పర్టికులర్గా దుబాయ్ పిచ్ మీద మనం ఒకసారి మనం పాస్ట్ రికార్డ్స్ కనుక చూస్తే ఇప్పటివరకు సెకండ్ బ్యాటింగ్ చేసిన టీమే ఎక్కువగా విజయాలు సాధించిన ఆ రికార్డు ఉంది బట్ ఎప్పుడు కూడా మనం రికార్డ్స్ జోలికి పోవద్దు ఎందుకంటే అప్పటి పిచ్ కండిషన్స్ కానీ అప్పుడున్న అట్మాస్ఫియర్ కానీ ఇప్పుడు చాలా చేంజెస్ ఉన్నాయి ఇప్పుడు ఈవెన్ మనం కంపేర్ చేస్తే కనుక బంగ్లాదేశ్ తోటి ఏదైతే ఆ వెట్ కండిషన్స్ కొంచెం ఏదైతే ఉన్నదో మహిషర్ అదిగారు ఉన్నది కదా రేపటి మ్యాచ్ లో ఉండే అవకాశాలు ఎక్కువగా కూడా లేవు ఎందుకంటే ఫోర్కాస్ట్ మనం చూస్తే కనుక ట్వంటీ నైన్ డిగ్రీ సెల్సియస్ మధ్యాహ్నం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అటు మంచు అనేది మహేష్ర్ అనేది దుబాయ్ లో ఇంపాక్ట్ చూపిస్తుంది అని అయితే నేను అనుకోవడం లేదు బ్యాటింగ్ కూడా సెకండ్కు చాలా చాలా చక్కగా బ్యాటింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది మెయిన్గా ఇంకొకటి విండి కండిషన్స్ కూడా ఎయిటీన్ కిలోమీటర్స్ పర్ అవర్ విండి కండిషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మెయిన్గా ఒకటి మనం టాస్ గెలిచిన తర్వాత బ్యాటింగ్ గా అనేది బిగ్ మ్యాచెస్ లో బిగ్ ఈవెంట్స్ లో ఈవెన్ ఫైనల్ కానీ సెమీఫైనల్లో కానీ ఒక ఛాలెంజింగ్ గా ఏది వచ్చినా కూడా స్వీకరించి ఆడే ఆ యొక్క మైండ్ సెటప్ తోటి ఉండాలి డెఫినెట్ గా ఆ రోజు పర్టికులర్ గా మార్నింగ్ లేచిన తర్వాత పిచ్ ఏ రకంగా ఉన్నది పిచ్ పైన ఏదైనా క్రాస్ ఎక్కువగా ఉన్నదా తక్కువగా ఉన్నదా క్రాక్స్ ఎక్కువగా ఉన్నాయి ఇవన్నీ కూడా కెప్టెన్ గాని మెయిన్ గా బౌలర్స్ కానీ బ్యాటింగ్ చేసే టైంలో బ్యాటర్స్ కానీ వీళ్ళంతా కూడా పోయి జస్ట్ ఇన్స్పెక్షన్ అనేది చేస్తూ ఉంటారు చేసిన తర్వాత వాళ్ళంతా కూర్చొని ఈవెన్ తో కూడా ఆ కండిషన్స్ కొంచెం ఏ రకంగా ఉంటాయి బ్యాటింగ్ గా బౌలింగ్ గా అనేది ఆ పర్టికులర్ డేలో లో ఇంపాక్ట్ అనేది ఏ రకంగా ఉంటుందో దాన్ని చూస్తూ ఉంటాం మెయిన్ గా ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లో నేను ఆలోచిస్తే కనుక మా గవాస్కర్ ఎప్పుడు కూడా చెప్తుంటాడు ఏ పిచ్ ఎలా ఉన్నది కండిషన్స్ ఎలా ఉన్నాయి సెకండ్ బ్యాటింగ్ ఫస్ట్ బ్యాటింగా ఇవన్నీ కూడా ఆలోచించకుండా ఫస్ట్ ఫ్రెష్ మైండ్ తోటి టాస్ గెలవంగానే బ్యాటింగ్ తీసుకోవాలి ఒక మంచి సూటబుల్ టార్గెట్ ఫిక్స్ చేసుకొని మనము బౌలింగ్ చేసి మంచిగా మన ఛాలెంజింగ్ తోటి విజయం సాధించాలని చెప్తుంటాడు కాబట్టి నేను ఏమనుకుంటానంటే యాక్చువల్గా టాస్ గెలిచిన తర్వాత ఎక్కడ కూడా ఏ కూడా ఆలోచన లేకుండా బ్యాటింగ్ చేయడమే బెటర్ అనుకుంటాను ఓకే వెంకటేష్ గారు ఇప్పుడు అలాగే మ్యాచ్ విన్నర్ల కోణంలో చూస్తే ఈసారి రెండు జట్లకు సంబంధించిన పరిస్థితులు ఎలా ఉన్నాయి బ్యాటింగు బౌలింగు ఈ పరంగా రెండు జట్లలో కీలక ఆటగాళ్ల మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి వాళ్ళ గత ఫామ్ కావచ్చు లేకపోతే రికార్డులు ఇవన్నీ చూస్తే గేమ్ చేంజర్లుగా నిలిచే అవకాశం ఎవరికి ఉంది గేమ్ చేంజర్ కాకపోతే ఇప్పుడు ఇండియన్ బ్యాటింగ్ పేరు చూస్తే గిల్ ఫుల్ ఫామ్లో ఉన్నాడండి నెక్స్ట్ అలాగే శ్రేయస్ అయ్యర్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు మన కేఎల్ రావుల్ ఫుల్ ఫామ్లో వీళ్ళు గేమ్ చేంజర్స్ ఏనండి సో స్టార్టింగ్ కానీ కానీ రోహిత్ శర్మ కానీ అటాకింగ్తో స్టార్ట్ చేసి స్టార్టింగ్ ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ ఓవర్స్ వరకు కానీ అటాక్ స్టార్ట్ చేస్తే మాత్రం ఆటోమేటిక్గా గేమ్ చేంజ్ అనేది ఉంటుంది అండి ఎందుకంటే రోహిత్ శర్మ బేస్ ఉందండి మొత్తం టీమ్ మా పాకిస్తాన్ మీద పర్టికులర్గా రోహిత్ శర్మే బేస్ అయింది ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆస్ట్రేలియా మీద తీసుకుందాం అండి లాస్ట్ టైము సో అది ఏంటంటే స్టార్టింగ్ అటాక్ చేయడం వల్ల గేమ్ అనేది చేంజ్ అయింది అలాగే ఈ యొక్క మ్యాచ్లో కూడా పాకిస్తాన్ ఎందుకంటే వాళ్ళకి షహీన్ కానీ రౌఫ్ కానీ నషీమా కానీ ఫాస్ట్ బౌలర్ మంచి బౌలర్స్ ఉన్నారండి వాళ్ళకినా సో ఆ బౌలర్స్ని వాళ్ళు స్టార్టింగ్ మనం అటాక్ చేస్తే సో బాగుంటుంది సో అందులో గేమ్ చేదే ఛాన్సెస్ ఛాన్స్ ఎక్కువ రోహిత్ శర్మకు ఉన్నదండి సో అది అతను కానీ స్టార్ట్ అలాగే వాళ్ళకి కూడా అప్పుడు చూస్తుంటే బాబర్ కానీ రిజ్వాన్ కానీ ఫకర్ కానీ వీళ్ళు కూడా మంచి బ్యాటింగ్ లైన్ మన న్యూజిలాండ్ మీద కూడా బాబర్ మంచి స్కోర్ కొట్టడం జరిగింది సో ఫామ్లో ఉన్నాడు సో వాళ్ళు బ్యాటింగ్ అయినప్పుడు కూడా మనం తక్కువ మంచి వేడి అంటలేదండి ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూడా ఒక ఇండియా అంటేనే ఒక కసి మీద ఆడతారండి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కూడా ఇండియా అనగానే ఒక అనుకోకుండా కూడా ఒక ఫామ్ తెచ్చుకోవడానికి ఎలాగని ఇండియా మీద ఆడాలి అని ఒక కసితో ఆడతారు కాబట్టి సో వాళ్ళలోని చేంజ్ ఛాన్సెస్ ఉన్నాయి సో అలాగే మన షమి అనేది మొన్న ఫాస్ట్ ఐదు వికెట్లు తీయడం వల్ల ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాడు సో హర్షిత్ రానా కూడా ఫుల్ మంచి ఫామ్లో ఉన్నాడు సో మంచి స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లం వచ్చిన తర్వాత సెట్ వికెట్స్ రావడం జరిగింది సో వీళ్ళు కూడా మొత్తం టోటల్ మీద మన ఇండియన్ టీమ్ అయితే ఫుల్ బ్యాలెన్స్ తోటి ఉందండి కాకపోతే మనకు ఒక అడ్వాంటేజ్ ఏంటున్నదంటే మన ఫస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్ మీద వాళ్ళు చాలా ఇదిగా ఓడిపోవడంతో సో వాళ్ళు డిసప్పాయింట్ తోటి ఉన్నారండి సో ఏదంటే ఇప్పుడు డూ ఆర్ డే మ్యాచ్ అండి రేపు సో అందులో అదొక అండర్ తోటి ఉంటారండి పాకిస్తాన్ సో అందులో ఛాన్సెస్ ఎక్కువ ఏంటంటే ఇండియాకి మాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి అందులో ఏంటంటే మన నలుగురు కూడా ఫుల్ ఫామ్ తోటి ఉండడం వల్ల బ్యాట్స్మెన్లు కోహ్లీ కూడా రేపు మంచి ఫామ్లో కొంచెం మంచి స్కోర్ కొడతాడని ఆశిస్తున్నాం అండి ఇది ఒక ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ అతను రేపు పాకిస్తాన్ మీద బాగా ఆడతాడని మేము కోరుకుంటున్నాం సో అందువల్ల ఏంటంటే మనకు వన్ టు సెవెన్ వరకు అక్షర్ పటేల్ ఇవ్వండి అక్షర్ పటేల్ కూడా మంచి బ్యాటింగ్ చేస్తాడు బ్యూటిఫుల్ ఆల్రౌండర్ సో దానివల్ల ఏంటంటే మనకి ఇండియన్ టీమ్ ఫుల్ బ్యాలెన్స్గా ఉంది ఇందులో గేమ్ చేంజర్స్ ఏంటంటే ఇండియాలో వన్ టు సెవెన్ కూడా గేమ్ చేంజర్స్ అండి సో అందరికీ కూడా గేమ్ చేంజర్స్ చెప్పొచ్చు సో అలాగే మన పాకిస్తాన్ తీసి వాళ్ళు కూడా ఫామ్లో ఉన్నారు సో మంచి హోరాహరిగా మ్యాచ్ అయితే చాలా బాగుంటుందండి రేపు హండ్రెడ్ పర్సెంట్ ఇండియా గెలుస్తుందని ఆశిస్తున్నాను ఎందుకంటే గేమ్ పొజిషన్ బట్టి చూస్తుంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూస్తుంటే ఇండియా టీం చాలా ఫామ్లో ఉంది రోహిత్ శర్మ మళ్ళీ ఫామ్లో రావడం ఇంగ్లాండ్ మీద ఒక హండ్రెడ్ కొట్టడం ఫామ్లో రావడం మనకి చాలా ఒక అదృష్టంగా భావిస్తున్నాం అండి సో అందు కోహ్లీ కూడా రేపు ఫామ్లోకి వస్తాడని భావిస్తున్నాను సో అందువల్ల ఇటువంటి టీం అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉంది చాలా బ్యాలెన్స్డ్గా ఉంది ఇండియా టీం హండ్రెడ్ పర్సెంట్ ఇండియా గెలుస్తుందని ఆశిస్తున్నానండి విజయ్ గారు ఇప్పుడు చివరిగా చెప్పండి కెప్టెన్ రోహిత్ శర్మ దూకుడు అనేది జట్టుకు వరమా లేకపోతే శాపమా ఎందుకంటే దూకుడుగా ఆడడం వల్ల తక్కువ ఓవర్లోనే ఎక్కువ స్కోర్ చేసి ఆ నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్ మీద ఒత్తిడి తగ్గించడం అదంతా ఓకే కాకపోతే పరిస్థితులు బాగున్నప్పుడు కూడా దూకుడుగానే ఆడుతూ ఉంటాడు అలాగే వికెట్ ఇచ్చేస్తూ ఉంటాడు ఈ విధంగా ఇబ్బంది పడడం కొంచెం సమస్య కాదంటారా డెఫినెట్ గా సమస్య అది అందులో సందేహం లేదు బట్ ఒకటి మనం ఆలోచించాలి ఏంటంటే ఈజ్ ఎ క్లాస్ ప్లేయర్ ఈజ్ ఎ క్లాస్ ప్లేయర్ రెండు అందులో ఏ మాత్రం కూడా లేదు ఎందుకంటే వరల్డ్ వైడ్ గా టాప్ క్రికెటర్స్లో అప్పటి నుంచి పూర్వం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే వన్ ఆఫ్ ది టాప్ ప్లేయర్స్ లో కూడా రోహిత్ శర్మ ఉంటాడు అతను తెలుసు ఏ లో ఎలా ఆడేది ఎందుకంటే అతని దగ్గర ఉన్నంత అనుభవం భవిష్యని అనుకుంటా ఇప్పుడున్న టీమ్స్ లో ఏ టీంలో కూడా అంత పెద్ద ప్లేయర్స్ కూడా లేరు కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే దూకుడుగా ఆడడం అంటే ఇప్పుడు రీసెంట్గా మన ఇండియాలో న్యూజిలాండ్తో జరిగినప్పుడు రోహిత్ శర్మ పర్ఫార్మెన్స్ అంత స్ట్రాంగ్గా గా కనిపించలేదు ఆ తర్వాత ఇంగ్లాండ్ లో కూడా అంత స్ట్రాంగ్ గా కనిపించలేదు సెంచరీతో కంబాక్ చేశాడు తర్వాత అతని మైండ్ సెటప్ అనేది టు సిచ్యువేషన్ ఎందుకంటే ఫ్రీగా ఆడాలి ఒకసారి బౌలర్ పైన డామినెన్స్ అనేది చేస్తే కొన్ని రన్స్ వస్తే కొంచెం ముమెంటం అనేది వస్తుంది కాబట్టి అతనికి తెలుసు ఇప్పుడు రేపు కూడా అదే రకంగా దూకుడుగా ఆడతాడు దూకుడుగా అతడు ఆడితే చూడండి ఎఫర్ట్లెస్ ఈజీగా ఆడుతుంటాడు ఈవెన్ ఫ్లిక్స్ కానీ పుల్స్ కానీ తర్వాత ఈవెన్ ఎక్స్ట్రా కవర్ కొట్టి ఆ సిక్సర్స్ కానీ బౌండరీస్ కానీ ఈ ప్లేయర్స్ పై నుంచి ఆడేది చాలా చాలా ఈజీగా మనం అనుకుంటాం కనుక దూకుడుగా ఆడాడు రికార్డింగ్ టు సిచ్యువేషన్ ఆ బాల్ పిచ్ అయిన తీరును బట్ సమ్ టైమ్స్ మిస్ టైమ్ అనేది ఒకటి క్యాలిక్యులేషన్ అనేది తప్పుతూ ఉంటుంది అది మనం రోహిత్ శర్మలో చూస్తుంటాం ఎందుకేమో ప్యాట్ బౌలింగ్ బలింగ్ మనం చాలా సార్లు చూసాం డీప్ వికెట్ లో కూడా కాదు మూడు నాలుగు ఐదు సార్లు అలా అవుట్ అనుకో చూసాం తర్వాత షార్ట్ లో ఒక బిగ్స్ షార్ట్ ఆడే టైంలో ఒక్కసారి మిస్ టైం అవ్వడం ఇవి కొన్ని కొన్ని బిగ్ ప్లేయర్స్ తోట అవుతూ ఉంటాయి బట్ ఈజ్ క్లాస్ ప్లేయర్ అలానే విరాట్ కోహ్లీ కూడా విరాట్ కోహ్లీ కూడా నాక చేంజ్ గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అనేది వీళ్ళు చాంపియన్ ప్లేయర్స్ ఎప్పుడు కూడా గేమ్ను ఎట్లా చేంజ్ చేస్తారనేది మనకు తెలియదు యాక్చువల్గా పని బౌలింగ్ డిపార్ట్మెంట్ లో మొహమ్ అదే రకంగా గేమ్ చేంజ్ చేస్తాడు ఈవెన్ రవీంద్ర జడేజా లాంటి ప్లేయర్ కూడా బౌలింగ్ లో బ్యాటింగ్ లో ఫీల్డింగ్ లో అదరగొడుతూ ఉంటాడు మెయిన్గా రోహిత్ శర్మ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఏదైతే ఆ మూమెంట్ తీసుకురావడానికి ఏదైతే ఆడుతూ ఉంటాడో త్వర త్వరగా అది చాలా చాలా ఇంపార్టెంట్ కూడా ఎందుకంటే ఓపెనింగ్ పేర్ ఏదైతే ఫస్ట్ స్టార్టింగ్ లో ఎందుకంటే వెల్ బిగన్ ఆఫ్ డన్ అని చెప్తారు ఫస్ట్ బిగన్ అనేది చాలా ఇంపార్టెంట్ మంచి బిగన్ కనుక వస్తే కనుక డిఫరెంట్ గా ఆ వచ్చే ప్లేయర్స్ లోపట ఆ ప్రెషర్ అనేది లేకుండా చాలా ఈజీగా ఆ యొక్క సిచ్యువేషన్ ను ఆకలింపు చేసుకొని ఆడే అవకాశం ఉంటుంది కాబట్టి రోహిత్ శర్మ స్ట్రాటజీ అనేది అది ఎవరు కూడా తప్పు పట్టరు ఈజ్ అ పర్ఫెక్ట్ ఎందుకంటే దాని యొక్క ఫలితం మనం చూస్తున్నాం ఆయన పాజిటివ్ ఆడుతున్నాడు ఈవెన్ అటు మన బంగ్లాదేశ్ తో కూడా ఫార్టీ వన్ రన్స్ చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా ఆడాడు గా చాలా చూడ ముచ్చటగా శిల్పం చెక్కినట్టుగా కూడా అతని ఒక షార్ట్స్ మనం చూసే అలాగే విజయ్ గారు బ్రీఫ్గా చెప్పండి లాస్ట్ ఒకవేళ రేపు టాస్ గెలిచి కనుక బ్యాటింగ్ ఎంచుకుంటే ఎలా ఉంటుంది ఇండియా ఒకవేళ సెకండ్ చేజింగ్ చేయాల్సి ఉంటే ఎలా ఉంటుంది ఇది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పాకిస్తాన్ బౌలర్స్లో చాలా ఎఫెక్టివ్ బౌలర్స్ ఉన్నారు అందులోకి ఇంపాక్ట్ చూపించేది ఎవరంటే షైన్ అఫ్రిది అతను కనుక ఫస్ట్ టూ టూ ఓవర్స్ చాలా చాలా కీలకం ఉంటది యాక్చువల్గా ఎప్పటి ఇప్పుడు రీసెంట్ గా మంచి పర్ఫార్మెన్స్ లేదు లాస్ట్ న్యూజిలాండ్ తో కూడా వికెట్ దొరకలేదు అంత స్ట్రాంగ్ బౌలింగ్ అనేది కనిపించలేదు ఇంపాక్ట్ ఎక్కువ చూపించలేదు బట్ ఒక్కసారి అతనికి ఒక యాంగిల్ ఒక రిందం కనుక వస్తే పర్ఫెక్ట్ గా ఇన్ గానీ ఇన్కమ్ డెలివరీస్ గానీ గా వేస్తుంటాడు బ్లాక్ హోల్ డెలివరీస్ వేస్తుంటాడు అవి ఒకటి రెండు బ్యూటిఫుల్ డెలివరీస్ పడితే మాత్రం చాలా ఇంపాక్ట్ చూపిస్తారు అందులోకి రాఫ్ వీళ్ళంతా కూడా బౌలర్సే బట్ ఎక్కువ ఎక్స్పెన్సివ్ గా వీళ్ళంతా కూడా న్యూజిలాండ్ తో చూస్తే సిక్స్టీ ప్లస్ రన్స్ ఎయిటీ ప్లస్ కాబట్టి మెయిన్ గా ఒక రకంగా మనము ఆలోచిస్తే ఇండియా బ్యాటింగ్ చేస్తే ఒక గుడ్ టోటల్ టూ ఫిఫ్టీ ప్లస్ డెఫినెట్ గా మంచిగా ఉంటుంది ఇది వాళ్ళ ప్రతిధ్వని